పంబారెడ్డి గారు నమస్తే.
నమస్తే మేడం.
మీరు ఈ పిరమిడ్లో ధ్యానం చేయడం మొదలుపెట్టి ఎన్నాళ్ళయింది? మీలో వచ్చిన మార్పులేంటి?
ఈ 5 సంవత్సరాలు మేడం ధ్యానం చేసి కళ్ళు కనపడుతున్నాం మేడం మొదట.
కళ్ళు కనిపించలేదు.
కనిపించలేదు మొదట. ఇక వచ్చినాక ధ్యానం చేస్తే కళ్ళు బాగా కనిపిస్తాం మేడం. చిన్న అక్షరాలు కనపడుతుంది అసలు. ఇప్పుడు బాగా రాత్రి కూడా చదువుతాను మేడం.
అవునా? అయితే మీరు ఎంతసేపు ధ్యానం చేసేటప్పుడు మీకు కళ్ళు కనిపించడం మొదలైంది?
గంట గంట సేపు మేడం. గంటే.
గంట అంటే గంట పరమ పవిత్రంగా మీరు శ్రద్ధగా చేసేటప్పటికి కళ్ళు సమస్య తీరిపోయింది.
గంటే. చేసినాం, తీరిపోయింది మేడం.
ఇంకా ఇంకే సమస్యలు తీరిపోయాయి?
ఇక గ్యాస్ ట్రబుల్ ఉంది మేడం, గ్యాస్ ట్రబుల్ కూడా పోయింది మేడం.
ఆహా, గ్యాస్ ట్రబుల్ పోయింది. ఈ పిరమిడ్ ఎన్నాళ్ళయింది ఇక్కడ పని చేసి, ఇక్కడ నిర్మించి? నా
2018లో ధ్యానం స్టార్ట్ అయింది. 2018లో ధ్యానం స్టార్ట్ అయింది మేడం. ఇక్కడ 19లో పిరమిడ్ స్టార్ట్ చేసాం మేడం. 1 ఇయర్ లోపలే పిరమిడ్ నిర్మాణం అయింది మేడం. పత్రి గారు, ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ పిరమిడ్ ప్రారంభోత్సవం చేశారు.
ఓకే.
ఎమ్మెల్యే గారు 6 lakhs ఇచ్చారు మేడం. మిగతా ఇక గ్రామస్తులు ఇక్కడ ధ్యానం చేసే వాళ్ళు వాళ్ళు ఎంత వేసుకొని మాస్టర్స్ కొంతమంది సహకారంతో పిరమిడ్ నిర్మాణం జరిగింది మేడం.
ఓకే. ఇక్కడ ఇంతమంది అంటే అందరూ రైతులు, చేను పని చేసేవాళ్ళు కదా.
టీజీ పాండ్రా.
అంతే వాళ్ళందరూ
అవును మేడం.
ఓకే, వాళ్ళందరికీ చెప్పడానికి ఒక్కొక్క కథ ఉంది. అయ్యా, అయితే మీరు ఈ విషయం అందరికీ తెలియజేస్తారు కదా, ధ్యానం ఎంత శ్రద్ధగా చేస్తే కంటి సమస్య కూడా తగ్గించేస్తారు అనే జ్ఞానం ప్రపంచానికి తెలియజేస్తారా?
చేస్తాం.
మీ ఫోన్ నంబర్ ఇస్తాను, మీరు అందరికీ ధ్యానం నేర్పిస్తారా?
నేర్పిస్తాం.
ఈ ఊరి పేరేంటి?
గనేకల్
గనేకల్. గనేకల్ ఊరిలో పంబారెడ్డి గారు, ఆదోని జిల్లాలో,
ఆదోని మండలం, ఆదోని
మండలం.
ఆదోని మండలమా, కర్నూలు జిల్లా.
మండలము, కర్నూలు జిల్లా. ఇంకో విషయం మేడం, ఈ పిరమిడ్ నిర్మాణానికి కాంపౌండ్కి టీజీ పాండురంగ శెట్టి గారు 70,000 ఇచ్చారు మేడం. కాంపౌండ్కి
ఓకే ఓకే. అదే అందరి యొక్క సహాయ సహకారాలు వలన.
సహకారాలతో పిరమిడ్ నిర్మాణం జరిగింది మేడం.
అయితే మీ అందరూ కూడా ఈ పిరమిడ్లో ఒక్కొక్క పని, అంటే ఈ పిరమిడ్ ద్వారా మీరు లాభాలు పొందారు.
లోపల మండలం
ఆ లాభాలు పొందేటప్పుడు ప్రకృతికి మరి ఈ కళ్ళ ద్వారా ఎంతో మందికి కళ్ళు తెరిపించాలా వద్దా?
తెరిపాను మేడం.
నాన్నగారు, మీకు కళ్ళ దృష్టి వచ్చింది, బాగుంది, హ్యాపీగా ఉంది, గ్యాస్ సమస్య పోయింది.
బాగుంది.
ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియజేయాలి. ఈ ఊర్లో మాత్రం పరిమితం కాకూడదు, అది ప్రపంచం అంతా తెలియాలా వద్దా?
సరే తెలియదు మేడం, తెలియదు.
అందరికీ చెప్తారు కదూ.
చెప్తాం మేడం.
అయితే ఈ పిరమిడ్లో వచ్చి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ఇది చేనులో ఉంది కదా, మొత్తం చేను మధ్యలో ఉంది.
అవును మేడం, పొలంలో.
నిజమైన దివ్యాత్మ స్వరూపులు పని చేస్తూ ధ్యానం చేసే వాళ్ళని దర్శించాలంటే ఒక్కసారి ఇక్కడికి రండి. నారాయణ గారి నంబరు కూడా మనం ఇందులో ఇస్తాము. సరే అయ్యా, thank you. మీ యొక్క సమస్య గురించి, అందులోంచి బయటికి వచ్చే విధానం గురించి.
చేస్తాం.
ఇప్పుడు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు?
ఇప్పుడు లేదు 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 మేడం, లేదు లేదు లేదు.
ఇది సమస్య తీరిపోయిందని మీరు వదిలేశారా? కంటిన్యూస్గా చేస్తుంది కదా?
Continue madam.
Continue. రోజుకి ఎన్ని గంటలు చేస్తారు?
గంట గంటన్నర మేడం అట్లా. వర్షం వస్తే ఇంకో పొద్దుగాల పెడితే ఇంకా మేడం.
రోజుకి అంతే, బాకీ అన్ని పనులు చేస్తారు. ఇప్పుడు వయసు ఎంత?
60 మేడం.
60. Very good. చాలా మంది కళ్ళు తెరిపించే మీ యొక్క ఈ వీడియో చాలా మందిలోకి వెళ్ళాలని ఆశిస్తున్నాను.
సరే మేడం, thank you madam.
thank you అయ్యా. Yeah.